ఓవర్లోడ్ మాకు ఓవర్లోడ్ వద్దే వద్దు. ఓవర్లోడ్ లేకపోతే సంతోషంగా పోతాం, గమ్మ ఇంటికి వస్తామని భార్య పిల్లల ముఖం చూస్తాం గ్యారంటీ మాకున్నది. ఓవర్లోడ్ లేకు ఓవర్లోడ్ పెంచితే ఏమవుతుంది? నాన్ గ్యారంటీ మనసులో మేము, అర్థమైందా? నాన్ గ్యారంటీ మనసులో. మాకు ఖర్చులు తగ్గియండి. మాకు టోల్గేట్లు బాగా విపరీతంగా అవుతున్నాయి. దాన్ని పట్టించుకునే నాదుడే లేడు. ఇలా ఓనరు, ఒక ఓనర్ దగ్గర నలుగురం బతుకుతున్నాం మేము. ఆ ఓనర్ టోల్గేట్లు చేయబట్టి లారీ అమ్ముకునే పరిస్థితి ఏర్పడ్డది. ఆయన అమ్ముకుంటే మేము నలుగురు రోడ్డు మీద పడమా? ఇప్పుడు ఆయన అమ్ముకుంటే మేము ఏం చేయాలి? ఇంకొకరికి అడిగి పోవాలి. ఆయన దగ్గర నలుగురు ఉంటారు కదా, మరి ఆ నలుగురు ఎడిపోతారు
వీధిన పడ్డట్టే.
కదా. ఒక్కసారి మాకు మా లారీ వాళ్ళది ఏ మినిస్టర్ అయినా సరే, ఎమ్మెల్యే అయినా సరే, ఎంపీ అయినా సరే, ఒక మనిషి ఉన్న మనసున్న మనిషి ఎవరైనా సరే మమ్మల్ని గ్రహించండి బస్కి అంతే. మాకు విలువ అంటూ లేదు. ప్రతి ఒక్కరికి 10 రూపాయలు టికెట్ పెట్టుకొచ్చుకున్న వాళ్ళు కూడా మేము సారనాలే. అర్థమైందా? రైతు ఎంత ముఖ్యమో ఈ రోజులలో వాహనాలు అన్నది అంత ముఖ్యం. వాహన వ్యవస్థ లేకపోతే రైతు పండించిన పంట కూడా గమ్యం చేరదు.
లేదా
రైతే రాజు కాదు. మమ్మల్ని కూడా కొంచెం పోల్చుకోండి రైతు దగ్గర పనిచేసిన వాళ్ళు లెక్క. ఇవాళ రైతు పచ్చగుంటేనే మేము పచ్చగుంటాం, మనం పచ్చగుంటాం అని స్పీచ్ ఇచ్చుడుగా చేసుడు కాదు. ఇవాళ రైతు పండించిన ధాన్యాన్ని గమ్యం చేరాలంటే ఎవరు కావాలి?
లారీలే.
ఇవాళ నువ్వు వేసుకున్న చెప్పులు కాంచెలు, నువ్వు ఈ జుట్టుకేసుకునే కలర్ వాడికి కూడా లారీ ఓడే గమ్యం చేర్పాలే మీకు. మాకెందుకు విలువ లేదు? మమ్మల్ని ఎందుకు మా అమర్యాదగా చూస్తారు? మా దగ్గర లోపం ఏముంది? ఎవడో ఒకరు తప్పు చేస్తే అందరూ తప్పులేనా? ఇవాళ ఎవరు తప్పులు చేస్తలేరా? ఇవాళ ఎవరు తప్పులు చేస్తలేరా? ఎమ్మెల్యేలు చేస్తలేరా? మినిస్టర్లు చేస్తలేరా? ఐఏఎస్ ఆఫీసర్లు చేస్తలేరా? ఎస్ఐలు చేస్తలేరా? సీఐలు చేస్తలేరా? కలెక్టర్లు చేస్తలేరా? ఎవరు చేస్తలేరు తప్పులు? మా దగ్గరనే ఉందా తప్పు? మీ తప్పులు కప్పిపుచ్చుకుంటారు, మా తప్పులు ఏలెత్తి చూపెడతారా?